ఆత్మవిశ్వాసం, పట్టుదలతో పాటు చేసే పని మీద నమ్మకం ఆమెను విలక్షణంగా నిలిపింది. చివరకు కేంద్ర ప్రభుత్వం దృష్టిని సైతం ఆకర్షించేలా చేసింది. వ్యవసాయంలో ప్రయోగాలు చేస్తూ సత్ఫలితాలను సాధించి సబాష్ అనిపించుకుంటుంది యువ ఆదర్శ రైతు లక్ష్మి. ఆకాశంలో సగం అన్నింటా సమానం అనే నినాదం స్ఫూర్తితో ముందుకు సాగుతూ వరి సాగులో సరికొత్త పద్ధతికి శ్రీకారం చుట్టిన మహిళా రైతు రూపిరెడ్డి లక్ష్మిపై ప్రత్యేక కథనం. rupireddy laxmi స్వగ్రామం కొండపల్కాల. ఇది కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలంలో ఉంది. లక్ష్మి వ్యవసాయ కుటుంబంలో పుట్టారు. పెద్దగా చదువుకోలేదు. అయినా తెలివితేటల్లో తక్కువేమీ కాదు. కొండపల్కాల గ్రామానికి చెందిన rupireddy laxmi తన భర్త తిరుపతిరెడ్డితో కలిసి వరి సాగులో సరికొత్త పద్ధతులను ఆవిష్కరిస్తున్నారు. వెదజల్లే విధానంలో పన్నెండు ఎకరాలను సాగు చేస్తున్నారు. కూలీల అవసరం లేకుండా ఏటా నాలుగు వందల ముప్పై నుంచి నాలుగు వందల యాభై క్వింటాళ్ల ధాన్యం పండిస్తున్నారు ఈ మహిళా రైతు.
నేను ఈ పద్ధతిని ఎందుకు చేయవలసి వచ్చిందంటే కూలీలతోటి చాలా ఇబ్బంది ఏర్పడుతున్నది. కూలీల వల్ల సమస్య వచ్చి ఈ నాటేస్తే ఏమవుతుంది అంటే మనం వేస్తామన్న టైంకు వేయలేకపోయి నారు ముదిరిపోవడం, పెట్టుబడి ఎక్కువ కావడం, దిగుబడి తక్కువ రావడం, ఇలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. వెదజల్లే పద్ధతిని చేయాలని ఆలోచించుకొని ఈ పద్ధతిని రెండు వేల పద్నాలుగు నుండి చేయడం జరుగుతున్నది. ఈ వెదజల్లే పద్ధతికి ఉన్న నాటేసేదానికి పద్ధతికి ఏంటంటే విత్తనం వచ్చేసి నాటేసే పద్ధతికి ముప్పై కేజీల విత్తనం పడితే వెదజల్లే పద్ధతికి పదిహేను కేజీల విత్తనమే పడుతున్నది. ఎందుకంటే అవి గుజ్జుగుచ్చినట్టు వేస్తారు కాబట్టి మొక్కలు ఎక్కువ పడతాయి కాబట్టి చిన్న చిన్నగా డైరెక్ట్ సోయింగ్ కాబట్టి దూరం దూరం పడి పిలక ఎక్కువ వస్తుంది నా అవగాహనతోటి అలా చేయడం కూడా జరుగుతున్నది. అలా చేయడం వల్ల నాకు మేము పొలం దున్నుకొని దమ్ము వేసుకొని నారుమడిని ఏ పద్ధతి అయితే దమ్ము చేసుకుంటామో అదే పద్ధతిగా మేము పొలాన్ని కూడా దమ్ము చేసుకొని మేము అలుక్కోవడం, వడ్లు అలకడం ఎకరాన పదిహేను కేజీల చొప్పున వడ్లు అలుక్కోవడం, దొడ్డు రకం అయితే పదిహేను కేజీలు, సన్న రకం అయితే ఎనిమిది నుంచి పది కేజీలు ఈ రకంగా అలుక్కొని సాగు చేయడం జరుగుతున్నది. వలికినాక సమానం చేసి వలికినాక తెల్లారి ఈరోజు నీళ్లు పెట్టి అలుక్కొని తెల్లారి నీళ్లు తన్నీరు తీసుకొని మళ్ళీ గండ్లు కట్టుకొని మళ్ళీ రోజు నీళ్ళు పెట్టుకుంటే చక్కగా దక్కుతుంది మొలక. ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి ఇక ఖరాబ్ అవుతుంది అని బాధపడవలసిన అవసరం కూడా లేదు. ఈ జీరో కూలితోటి ఎంత నేను నా భర్త కలిసే మేము పద్నాలుగు పదమూడు ఎకరాల వ్యవసాయాన్ని చేయగలుగుతున్నాము.
సాధారణంగా రైతులు వరి నారు పోసి పొలం దున్ని కూలీల చేత నాటు వేయిస్తూ ఉంటారు. లక్ష్మి మాత్రం వరి విత్తనాలు వెదజల్లి పంట పండిస్తున్నారు. ఈ పద్ధతిలో నాలుగైదు బస్తాలు ఎక్కువగా దిగుబడి తీస్తున్నారు. వడ్లను నానబెట్టి మొలకెత్తిన తరువాత సిద్ధం చేసిన పొలంలో చల్లుతూ కొయ్యకాళ్లనే వర్మి కంపోస్టుగా మార్చి ఎరువుగా వినియోగిస్తున్నారు. తొంభై శాతం సేంద్రియ ఎరువులను వినియోగిస్తూ అధిక దిగుబడులను పొందుతున్నారు లక్ష్మీ దంపతులు.
మేము కొంచెం గడ్డి సమస్యను ఎదుర్కొన్నాం. అయినా కానీ నా భర్త గడ్డి పడుతుంది, ఎట్లా ఏం చేస్తాము అంటే చేయంగా చేయంగా అదే అవుతుంది. మనం ఒకటేసారి సాధించలేం కదా, మనం సాధించాలనుకుంటే ప్రతి ఒక్కటి సాధించగలుగుతాం కదా. ఎంత కష్టమైనా మంచిదే, దీన్ని ఇట్నే ఒకసారి రెండుసార్లు వేసే వరకు మనకు అర్థమైపోతుంది అన్న అవగాహనతోటి అట్లనే ఓ ఆరు నెలలు ఒక పంటకు కొంచెం కష్టమైంది. రెండో పంట నుండి మాకు ఎలాంటి కూలీ లేకుండా మంచిగా మేము ఎలాంటి ఒక్క లేబర్ కోసం చూడకుండా ఏ టైంలో విత్తనం వేయాలని ఆ టైంలో విత్తనం వేసుకోవడం, పంట పండించుకోవడం జరుగుతున్నది.
ఐసీఏఆర్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా వినూత్నంగా వ్యవసాయం చేస్తున్న రైతులను ప్రోత్సహించేందుకు ఏటా పురస్కారాలు అందజేస్తున్నారు. ఈ ఏడాది దేశవ్యాప్తంగా పదకొండు జోన్ల నుంచి ఎంట్రీలను స్వీకరించగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, పుదుచ్చేరి సంయుక్తంగా ఉన్న పదవ జోన్ నుంచి పన్నెండు మంది రైతుల పేర్లను ఉత్తమ రైతు విభాగాలకు ప్రతిపాదించగా అందులో వెదజల్లే పద్ధతిలో సాగు చేస్తున్న rupireddy laxmi పేరును కేవీకే శాస్త్రవేత్తలు పంపించారు. మొత్తం పన్నెండు మందిలో లక్ష్మి సాగు విధానం తెలుసుకొని చూసిన శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. ఉత్తమ మహిళా రైతు అవార్డుకు ఎంపిక చేశారు.
వర్షాకాలం వచ్చేసి మాకు దిగుబడి నాటేసిన దానికి నలభై వస్తే మాకు నలభై ఐదు వస్తుంది. ఈ నలభై నుంచి నలభై రెండు బస్తాలు వస్తుంది, నలభై ఐదు వస్తుంది. ముదిరిపోయిన నారేసిన వాళ్ళకు ముప్పై ఐదు వస్తే మాకు ఇది నలభై వస్తుంది. వేసంగి అయినట్టు ఉంటేనేమో యాభై నుంచి యాభై ఆరు యాభై ఏడు బస్తాల దిగుబడి కూడా రావడం జరుగుతుంది. డెబ్బై.
జగజ్జీవన్ రామ్ పురస్కారంతో పాటు యాభై వేల నగదు ప్రశంసా పత్రాన్ని ఐసీఏఆర్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా గురువారం ఢిల్లీలో అందజేయాల్సి ఉండగా కరోనా నేపథ్యంలో పురస్కారాన్ని నేరుగా లక్ష్మి ఇంటికే పంపించారు. రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం V C doctor Praveen Rao, collector Shashank, K V K శాస్త్రవేత్తలు వెంకటేశ్వరరావు తదితరులు ఉత్తమ రైతు లక్ష్మికి ఫోన్ ద్వారా ప్రశంసలు, అభినందనలు అందజేశారు.